నేను రావాలి కానీ నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను అవి నాకు ఇలా రావాలంటే అన్నా కూడా ఆయన బ్రదర్ మీకు ఇస్తాను కాబట్టి ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాకు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడు నాకు రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకున్న నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటాయి ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని మనసు చేస్తాం ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ తీసి కానీ ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నా లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేనుగా వచ్చింది ఆయన కొంచెం అక్కడేళ్లే బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేదు రవి సపోర్ట్ చేద్దామని వచ్చింది ఎందుకంటే ఈ ఐదేళ్ళు నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనపడి ఏదో లాస్ట్ ఒక సంవత్సరం ఒక ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఏళ్ళు ఆయన మొత్తం ప్రాణం అండ్ మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే కి అవతల పర్సన్ మనం తెలిసిపోద్దు ఇంత సెన్సియర్గా చేసిన మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడని దగ్గర నుంచి కళ్ళారా చూసాను కాబట్టి నేను చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సాధిస్తాను మన స్ఫూర్తి అండ్ అలాగే प्रल <laughs> मे